హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 7. స్వరూపిని తీసుకుని తనతో స్వరూప్కి పెళ్లి చేసే గ్యారంటీ తనదే అని సాగరికకు నచ్చచెప్పి ఇంటికి బయలుదేరింది రాజేశ్వరి. ఇది ఇలా ఉంటే అక్కడ సంపత్ ఇంట్లో, ఇంకా ఏం చేస్తున్నావు చక్రి, పద ఇంటికి వెళ్దాం, ఇప్పటికైనా అవమానం చాలు, ఇక ఈ ఇంటితో మనకున్న అనుబంధం కేవలం అన్నయ్య మాత్రమే, అది నాకు బాగా అర్థమైంది. చివరకు నాన్న కూడా తన కన్న కూతురి గురించి ఆలోచించకుండా తన సొంత మనవరాలికి అన్యాయం జరుగుతోంది అన్న బాధ లేకుండా తన మనవడు చేసుకున్న పెళ్లిని సమర్థించి ఇంట్లో పెట్టుకున్నారంటే మనకి ఇక్కడ ఉన్న విలువ ఏంటో పూర్తిగా తెలిసిపోయింది కదా అంది చరణి కాస్త బాధగా. ఏంటి చరణి, నువ్వు అలా మాట్లాడితే అన్నయ్య తట్టుకోగలడా? నువ్వు ఏం కావాలన్నా కాదనకుండా చేసే అన్నయ్య మీద కోపమైతే ఎలా? ఆడపిల్లవి ఇంట్లో అన్నం తినకుండా ఆకలితో వెళ్తే కన్నవారి మనసు ఎంత తల్లడిల్లిపోతుంది అన్న సంపత్ మాటలకు, నిజమే అన్నయ్య, నువ్వన్న మాటలన్నీ నిజమే, కానీ ఒక్కటి చెప్పు, ఒంటి చేత్తో ఎంత ప్రయత్నిస్తే చప్పట్ల శబ్దం బయటికి వస్తుందన్నయ్య? అయినా నాన్నకు నా మీద కోపం ఇంకా పోలేదు, అందుకే అన్నింటిలోనూ నా కోసం ఆలోచన అతనికి తక్కువే అంటూ కన్నీరు పెట్టుకుంది చరణి. ప్లీజ్ చరణి, లేనిపోనివన్నీ ఊహించుకుని అతిగా ఆలోచించుకు. నిన్ను మహారాణిలా చూసుకునే మీ అన్నయ్య ఉన్నాడు. రమ్య పూర్తి బాధ్యత నాది అని నీకు మాట ఇచ్చాను కదా. మాట ప్రకారం మంచి అబ్బాయిని చూసి ఎటువంటి లోటు లేకుండా ఘనంగా రమ్య పెళ్లి జరిపిస్తాను. అలాగే నేను చెప్పినట్టుగా రమ్యను నా వ్యాపారాలన్నిట్లో భాగస్వామ్యం చేసుకుంటాను అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు సంపత్. అవసరం లేదు మావయ్య, ప్రేమించిన వాణ్ణి దూరం చేసుకోవడంలో ఉండే బాధ మీకు తెలియదు. బావే నా ప్రపంచం అనుకుంటున్న నాకు బావ పెళ్ళి తేరుకోలేని దెబ్బ. మీరు మంచి సంబంధం చూడగలరు, కాదనను. అందమైన అబ్బాయిని తేగలరు, నిజమే. మీ ఆస్తిలో వాటా ఇచ్చి నన్ను ఆస్తిమంతురాలుగా కూడా చేయగలరు, అది కూడా కాదనను. కానీ నా మనసులో ఉన్న బావతో నా పెళ్ళి జరిపించలేరు కదా మామయ్య. మనసులో ప్రేమ ఒక్కసారే పుడుతుంది మామయ్య, అది చచ్చే వరకు అలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రస్తుతం నాకు పెళ్ళి చేయాలి అన్న ఆలోచన విరమించుకోండి మామయ్య. ఇంకా ఇక్కడే ఉండి బావ నాకు దూరం అయ్యాడు అన్న మాట తలుచుకుంటూ ఉండలేను. నేను ప్రేమించే నా బావ వేరొక అమ్మాయికి దగ్గరవుతూ ఉంటే చూసి తట్టుకోను లేను. అందుకే మమ్మల్ని వెళ్ళిపోనీయండి అంటూ ఏడుస్తూ చెప్పింది రమ్య.
రమ్య మాటలకు బాధపడ్డ సంపత్ ఎలా అయినా భోజనం తిని వెళ్ళమని మరీ మరీ బ్రతిమలాడుతున్నా అతని మాట కాదు అని వెళ్ళిపోతే అంత మంచిది కాదు అనిపించింది చరణికి. పట్టుదలకు పోతే మొదటికే మోసం రావచ్చు అని భావించిన చరణి, సరే అన్నయ్య, నిన్ను బాధ పెట్టి నేను ఏదీ చేయలేను. నేను భోజనం తినకుండా వెళ్తే ఆ బాధతో నువ్వు కూడా తినవని నాకు తెలుసు. అందుకే భోజనానికి వెళ్దాం పద అంది చరణి కాస్త బాధపడుతున్నట్లుగా నటిస్తూ. వెంటనే సంపత్, చరణి, చక్రవర్తి వాళ్ళతో పాటు రమ్య కూడా భోజనానికి కిందకు వెళ్తున్న సమయానికి టేబుల్ దగ్గర కొత్తగా పెళ్ళైన జంట హరనాథ్ గారితో పాటు స్వప్న కూడా కూర్చుని ఉండటం, శిశిర వాళ్ళకి కొసరి కొసరి వడ్డించటం చూసి కోపంతో అట్నుండట్టే బయటకు వెళ్ళిపోయారు చరణి చక్రవర్తులు. అక్కడ జరిగింది చూసి ఇక చరణి చక్రవర్తులను ఆపకుండా తను కూడా విసురుగా గదిలోకి వెళ్ళిపోయాడు సంపత్. కోపంతో ఊగిపోతూ భార్యాభర్తలుగా మారిన తన బావ పక్కన ఉన్న వర్షిణిని చూసి తట్టుకోలేక అక్కడే నిలబడి పళ్ళు కొరుకుతూ అవకాశం వస్తే వర్షిని మెడపట్టి బయటకు గెంటేద్దామా అన్నంత కసిగా చూస్తోంది రమ్య. ఇంతలో రమ్యను చూసిన అతను, ఏ రమ్య వచ్చావా? రా వచ్చి కూర్చో, కలిసి భోజనం చేద్దాం అన్నాడు నవ్వుతూ. వెంటనే రమ్య అతని వైపు చూసి, వద్దు బావా, నాకు ఆకలి చచ్చిపోయింది, మీరంతా కడుపు నిండా ఆనందంగా తినండి అంది వర్షిణి వైపు కోపంగా చూస్తూ. రమ్య మాటలకు నవ్వుకున్న హరనాథ్, రమ్య ఇప్పుడే తినే పరిస్థితిలో లేదులేరా మనవడా, మీ కొత్త జంటను చూసిన ఆనందంలో తన కడుపు నిండిపోయినట్లుంది కదా రమ్య అన్నారు హరనాథ్ నవ్వుతూ. అవును తాతయ్య, చాలా బాగా చెప్పారు. ఈ ప్రపంచంలో నన్ను మీ అంత బాగా అర్థం చేసుకున్నవారు ఒక్కరూ లేరు అనుకుంటా. అసలే వయసులో పెద్దవారు కదా, మరీ ఆలస్యమైతే బీపీ షుగర్ ఎక్కువ అవుతాయి, కాబట్టి తిని ప్రశాంతంగా పడుకోండి అంది రమ్య మనసులోనే హర్నాథ్ మీద కారాలు మిరియాలు నూరుతూ. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, రమ్యకి నేనంటే విపరీతమైన ప్రేమ, అందుకే పాపం రోజూ వచ్చి నేను తిన్నానో లేదో అని చూసుకుని వెళ్తుంది అంటూ కొంటెగా స్వప్న వైపు చూసి కళ్ళు మిటుకుతూ రమ్యను ఆట పట్టించారు హరనాథ్. ఆ మాటకు అందరూ ఒక్కసారిగా నవ్వారు. వర్షిణి మాత్రం బాధగా అలా మౌనంగా కూర్చుంది. అందరూ ఒక్కసారిగా నవ్వడంతో ఏం జరిగిందోనని అక్కడికి వచ్చాడు సంపత్.
తిన్నావా లేదా అని కాదు తాతయ్య, అసలు నువ్వు బతికున్నావా లేదా అని చూసి వెళ్తుంటా. నువ్వు ఉన్నన్ని రోజులు మా కుటుంబంలో ఏ ఒక్కరిని ఈ ఇంట్లోకి అడుగు పెట్టనివ్వవు అని తెలుసు కదా. అందుకే మామయ్యను అడ్డు పెట్టుకుని ఇంటికి కోడలుగా అవ్వాలని ఆశపడ్డాను. కానీ నాకు తెలిసి నువ్వే కావాలని బావని రెచ్చగొట్టి ఈ పెళ్లి చేసుకునేలా చేసుంటావు. చూస్తాను ఎంతవరకు ఈ నవ్వులో, ఎంతవరకు ఈ వెటకారాలో. పెళ్లి కూతురుగా వచ్చిన వర్షిణిని బావ కనీసం తాకను కూడా తాకకుండానే ఇంటి నుండి వెళ్ళిపోయేలా చేస్తాను. ఎప్పటికైనా ఈ ఇంటికి, ఈ ఆస్తి మొత్తానికి నేనే యజమానురాలుగా అయ్యి తీరుతాను అని ఆలోచిస్తున్న రమ్యను చూసి, ఎదురుగా కూర్చుని భోంచేస్తున్న ఆ జంటను చూసి రమ్య బాధపడుతోంది అనుకుని వెంటనే కోపంగా టేబుల్ దగ్గరకు వెళ్ళి, ఇంటిలో కావలసిన వాళ్ళున్నారు, పైగా ఇంటి అల్లుడు ఉన్నాడు అన్న ఆలోచన కూడా లేకుండా అసలు వాళ్ళు తిన్నారా లేదా చూడకుండా ఎవరు పెడితే వాళ్ళు భోజనం తినేస్తే ఇంకా వాళ్ళకి మనం ఇచ్చిన గౌరవం ఏంటి? అయినా నీ బుద్ధి ఏమైంది శిశిరా? నాన్నగారంటే పెద్దవాళ్ళు, మిగతా వాళ్ళు 10 నిమిషాలు ఆగలేరా? అంత ఆకలికి తట్టుకోలేనంత గొప్పవాళ్ళ? ప్లాన్ చేసి పెద్ద ఇంటికి కోడలుగా వస్తే సరిపోదు, బుద్ధులు కూడా పెద్దరికంగా ఉండాలని నేర్చుకుంటే అందరికీ మంచిది అంటూ వర్షిణి వైపు గుడ్లూరుమేలా చూసి వెళ్ళిపోయాడు సంపత్. సంపత్ మాటలకు మౌనంగా తింటున్న ప్లేట్ దగ్గర నుండి లేచిన వర్షిణిని చూసి, ఏంటమ్మా ఇది, తింటున్న అన్నం విడిచిపెట్టి వెళ్ళకూడదు అన్న హర్నాథ్ గారి మాటను కాదనలేక కూర్చుందే కానీ భోజనం తినటం తన వల్ల కాలేదు. అందుకే తప్పదు కాబట్టి 4 మెతుకులు అటూ ఇటూ కలిపి అతి కష్టం మీద 2 ముద్దలు నోట్లో పెట్టుకుని అక్కడి నుండి మౌనంగా లేచి వెళ్ళిపోయింది వర్షిణి. భోజనం పూర్తి చేసుకుని ఎవరికి వారు గదుల్లోకి వెళ్ళిపోయారు. వర్షిణి ముందుగానే తన గదిలోకి వచ్చి బాధపడుతూ కూర్చోవడం చూసిన అతను మళ్ళీ భోజనం దగ్గర విషయాలు గుర్తు చేసి వర్షిణిని ఇంకా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఏమీ అనకుండా మౌనంగా ఊరుకున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన స్వప్నను చూసి, ఏంటే సీమ్ టపాస్కాయ్ ఈ టైంలో ఇక్కడికి వచ్చావు అన్నాడు స్వప్నని తన గదిలో చూసి. ఆ నీ ప్రేమను పట్టుకుపోదామని అంటూ పకపక నవ్వింది స్వప్న. ఈ మధ్య నీకు తలతిక్క సమాధానాలు చాలా ఎక్కువయ్యాయి కోతి అంటూ చెవి నెమ్మదిగా మెలిపెట్టాడు అతను. ఏ ఆపరా బాబు, వదినని తీసుకువెళ్ళి నా గదిలో పడుకోబెట్టుకోమని మమ్మీనే పంపించింది, అందుకే వచ్చాను, నొప్పిగా ఉంది వదలరా అంటూ చేతులతో తన అన్నయ్య చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నించింది స్వప్న.
అసలే నీకు వాగుడెక్కువ, ఒకదానికొకటి మాట్లాడి తనని ఇంకా ఇబ్బంది పెడతావు. ఇప్పటికే తను చాలా ఇబ్బంది పడుతోంది. ఏం అవసరం లేదు, కానీ తను ఇక్కడే ఉంటుంది. నేను మమ్మీతో మాట్లాడతాలే అంటూ స్వప్నతో అతను చెబుతున్నలోగా అక్కడికి వచ్చిన శిశిర నవ్వుతూ, మాట్లాడేందుకు ఏమీ లేదురా, మీ ఇద్దరికీ పెళ్ళయింది, కానీ ఇంకా మొదటి రాత్రి కాలేదు కదా. కాబట్టి సాంప్రదాయబద్ధంగా ఆ కార్యక్రమం జరిగే వరకు ఇద్దరూ ఒక గదిలో ఉండటం మంచిది కాదు నాన్న. పంతులు గారిని పిలిచి ముహూర్తం పెట్టేంత వరకు కాస్త దూరంగా ఉండటం వలన అందరికీ మంచిది. అందుకే స్వప్న గదికి వర్షిణిని వెళ్ళని, అలాగే నువ్వు తాతగారి గదిలో పడుకో అంటూ నవ్వుతూ చెప్పింది శిశిర. అమ్మో, తాతగారి గదిలోనా? అంతకన్నా నిద్రపోకుండా కూర్చోమను, సంతోషంగా కూర్చుంటాను. అతని గురక సౌండ్కి తల పగిలిపోతుందమ్మా, చెవులో నుండి రక్తం కూడా వస్తుంది. పాపం నానమ్మ శబ్దం విని విని చెవిటిది కూడా అయిపోయింది. ప్రస్తుతం ఏ లోకంలో ఉందో ప్రశాంతంగా ఉండుంటుంది అంటూ పైకి చూసి చేతులతో దండం పెడుతూ, అయినా నా గదిలో నేను పడుకుంటే ఏమైందమ్మా అన్నాడు తను. పెద్ద చిన్న లేకుండా ఏంట్రా మాటలు, అంతగా వినలేకపోతే చెవుల్లో దూది పెట్టుకో, అంతేకాని నిన్ను నేను అస్సలు నమ్మలేను. నువ్వే కాదు, ప్రేమించిన పెళ్ళాం పక్కనే ఉంటే ఏ మగాడు మౌనంగా ఊరుకోలేడు, ఏదో ఒకటి చేసేందుకు ప్రయత్నిస్తాడు. ఈ రోజు నుండి మీ కార్యం జరిగే వరకు నువ్వు తాతగారి గదిలోనే పడుకోవాలి, పడుకుంటున్నావు, అర్థమైందా అంటూ సమాధానానికి అవకాశం లేకుండా ఫైనలైజ్ చేసింది శిశిర. అర్థమైందమ్మా, పెళ్లి చేసుకున్నందుకు శిక్ష తప్పదు అంటున్నావు అంతే కదా, తప్పకుండా అలానే చేస్తాను, చెయ్యక చేస్తానా అని నెత్తి మీద చేత్తో కొట్టుకుంటూ చెప్పాడు అతను. నన్ను తిట్టావు కదా అన్నయ్య, నీకు మంచి పని అయిందా అంటూ చంకలు గుద్దుకుంటూ నాలుక బయటికి తీసి చేతులు నెత్తి మీద పెట్టుకుని వెవ్వె వెవ్వెవ్వే అని వెక్కిరిస్తూ నవ్వింది స్వప్న. నవ్వవే నవ్వు, నాకు ఒకరోజు వస్తుంది, అప్పుడు నీ పని చెప్తా అనుకున్నాడు మనసులో. ఇంతలో అతనికి వర్షిణి విషయం గుర్తుకు వచ్చింది. కానీ స్వప్న వర్షిణితో మాట్లాడి తను ప్రెగ్నెంట్ అనే విషయం తెలుసుకుంటే అమ్మో చాలా ప్రమాదం. ఏదో ఒకటి చెప్పి స్వప్న వర్షిణి ఎక్కువ మాట్లాడుకోకుండా చూడాలి అనుకుని వెంటనే స్వప్న వైపు తిరిగి, ఏ స్వప్న, చిన్న మాట, దయచేసి వర్షిణితో ప్రేమ పెళ్ళి అంటూ మళ్ళీ డిస్కషన్ మొదలుపెట్టుకో. చెప్పాను కదా తను చాలా ప్రాబ్లమ్స్లో ఉంది, అవన్నీ తీరిపోయిన తరువాత తను ఫ్రీగా ఉంటుంది, అంతవరకు తన మనసు ఏం బాగాలేదు, నువ్వే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటూ రిక్వెస్టింగ్గా చెప్పాడు. సరే అన్నయ్య, నాకు తెలుసులే, వదినని నేను చూసుకుంటాను కదా, నువ్వు ప్రశాంతంగా ఉండు అని లోపలికి వెళ్ళి వర్షిణిని తీసుకుని తన గదికి వెళ్ళిపోయింది స్వప్న. అదండి ఈరోజు ఎపిసోడ్.
జీవితం అనే సముద్రంలో అలలు వచ్చే దిశను బట్టి కొట్టుకుపోవడమే తప్ప ఆ అలలకు ఎదురీదడం చాలా కష్టమని తెలిసిన వర్షిని ఎవరు ఏమన్నా కాదనకుండా తల వంచుతూ తన జీవిత ప్రయాణాన్ని మొదలుపెట్టింది. మరి తీరంలోని అలలు తనను ఎటువైపుకు నడిపిస్తాయి? అసలు తన గర్భానికి కారణం ఎవరు? తను గర్భవతి అని ఆ ఇంట్లో తెలిస్తే అక్కడ చోటు చేసుకునే పరిణామాలు ఎలా ఉంటాయి? అసలు ఎలాంటి ఆటుపోట్లను సృష్టిస్తాయి అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. రోజు ఎపిసోడ్ పెట్టమని అడుగుతున్నారు, కానీ పెట్టిన ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ రూపంలో మాత్రం చెప్పటం లేదు. దయచేసి మీ విలువైన సమయాన్ని ఒక్క నిమిషం స్టోరీ గురించి స్పెండ్ చేసి ఒక లైక్, ఒక చిన్న కమెంట్తో మీ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్పండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో ఇదే టైంకి కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.